తన పేరే శివగామంట, తన తీరే వేరంట, తన పేరే చెబితే ఎవరైనా హడలే హడలంట.
ఇదే నా మాట, నా మాటే శాసనం.
అమ్మా శివగామిదేవి, మన బడిపైకి పరీక్షలనే కాలికేయులు యుద్ధానికి సిద్ధమవుతున్నారంట.
ఏమైంది కట్టప్ప?
మనం ఏం చేద్దాం?
మనం ఏం చేద్దామా? ముందు సెవెంత్ ఏ బల్లాల దేవుని, సెవెంత్ బి బాహుబలిని వెంటనే తోలుకుని రాపో.
అలాగే అమ్మా. బాహుబలి, బల్లాల,
ఏంటి కట్టప్ప?
ఏమైంది కట్టప్ప?
మిమ్మల్ని అమ్మ అమ్మగారు రమ్మంటున్నారు.
ఎందుకు?
ఏమో.
పద వెళ్దాం.
ఏమైందమ్మా?
ఏమైందా? మన బడి మీదకి పరీక్షలనే కాలికేయులు యుద్ధానికి వస్తున్నారంట. మనం ఏం చేద్దాం? కట్టప్ప, నీ ఆలోచన అంటే చెప్పు.
మనం చీటీలు కొట్టి గెలుస్తాం.
ఈ ఆలోచన ఏం బాగాలేదు. బల్లాల, నీ ఆలోచన అంటే చెప్పు.
అమ్మ, నా ఆలోచన ఏంటిదంటే మనము పరీక్ష కాలకేయులనే పరీక్షల దగ్గరకు వెళ్ళకుండా మన రాజ్యంలోనే ఉందాం.
ఈ ఆలోచన ఏం బాగాలేదు. బాహుబలి, నీ ఆలోచన అంటే చెప్పు.
అమ్మ, నా ఆలోచన త్రిశూల వ్యూహం.
త్రిశూల వ్యూహం అంటే ఏంటి? అది ఎప్పుడు వినలేదు కదా.
మరియు కొంతమంది పాటించలేదు. ఇది ఎవరికి తెలియదు కాబట్టి, కాలకేయులు కూడా తెలిసే అవకాశం లేదు కాబట్టి మనం దీన్ని పాటిద్దాం.
ఆ, ఈ ఆలోచన చాలా బాగుంది బాహుబలి. త్రిశూల వ్యూహం అంటే ఏంటి?
త్రిశూల వ్యూహం అంటే ఒక పక్క నుండి ఐదుకి లేచి చదువుకోవడం, ఆ వైపు నుండి పాఠాలను బట్టి పట్టకుండా చదువుకోవడం, మరో వైపు నుండి జవాబులను జాగ్రత్తగా రాయడం.
ఆ, ఈ ఆలోచన చాలా బాగుంది బాహుబలి. నువ్వే మన సైన్యానికి నాయకత్వం వహించు. మనం మనం ముందుకు సాగుదాం పదండి.
అలాగే అమ్మా. నాతో చదివేదెవరు?
మేము
నాతో పరీక్షలు రాసేదెవరు?
మేము
నాతో ఫస్ట్ ర్యాంక్ కొట్టేదెవరు?
మేము మేము ఇప్పుడు త్రిశూల వ్యూహంతో ఎలా పరీక్షలైన కాలకేయులను తన్ని తరిమేశామో మీరు కూడా ఈ త్రిశూల వ్యూహాన్ని పాటించండి. ఒకవైపు నుంచి ఐదింటికి చదువుకోవడం, మరోవైపు నుంచి పాఠాలను బట్టి పట్టకుండా చదువుకోవడం, ఇంకో వైపు నుంచి మనం చదువుకున్న జవాబులను జాగ్రత్తగా రాయడం. ఇదే నా మాట, నా మాటే శాసనం. ధన్యవాదాలు.